నమస్తే. Gayatri Devotional by Kotikalapudi vlogs యొక్క netipanchaamgam. విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, వర్ష ఋతువు, భాద్రపదం, కృష్ణపక్షం, తేదీ 20 సెప్టెంబర్ 2025 శనివారం. అభిజిత్ muhurtham 11:45 ఉదయం నుండి మధ్యాహ్నం 12:34. దుర్ముహూర్తం 6:05 నుండి 6:53 ఉదయం వరకు. రాహుకాలం ఉదయం 9:07 నుండి 10:38. యమగండం 1:41 నుండి 3:12 వరకు మధ్యాహ్నం. వర్జ్యం 4:34 మధ్యాహ్నం నుండి 6:16 వరకు. tithi చతుర్ధశి ఉదయం 6:16 నుండి సెప్టెంబర్ 21 వరకు. nakshatram మఖ 8:05 ఉదయం వరకు. గుళిక ఉదయం 6:05 నుండి 7:36 వరకు. అమృతకాలం 2:45 ఉదయం సెప్టెంబర్ 21 నుండి 4:26 ఉదయం వరకు, సెప్టెంబర్ 21 వరకు. ఇవి Gayatri Devotional by Kotikalapudi vlogs యొక్క netipanchaamgam వివరాలు. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.